ఈరోజు కోర్టు సంచలన నిర్ణయం తీసుకోబోతుంది. హైకోర్టు ఇచ్చే తీర్పుకి 10 పిట్టలు రాలబోతున్నాయి. 10 పిట్టల ప్లేసులల్లా 10 ఉప ఎలక్షన్లు, బై ఎలక్షన్లు రాబోతున్నాయి. చూద్దాం. నేడు స్పీకర్ కోర్టు ధిక్కార పిటిషన్పై విచారణ. కోర్టు ధిక్కరణతో పాటు రిట్ పిటిషన్ వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల విచారణకు 2 నెలల గడువు కోరుతూ స్పీకర్ ఆఫీసు వేసిన పిటిషన్పై కూడా ఇవాళ విచారణ. సుప్రీం తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ. ఉత్కంఠ ఏం లేదు. ఇట్లాంటి ఓ స్పీకరు కోల్కతాలో కూడా ఇదే ఇలాంటి చిన్న చిన్న డ్రామాలు చేస్తే అక్కడే హైకోర్టు, కోల్కతా హైకోర్టు ఒకటే నిర్ణయం తీసుకుంది, పార్టీ మారినోని పైన వేటు వేయాల్సిందే అని వేటు వేసేసింది. అక్కడ బై ఎలక్షన్ జరగబోతుంది. మన తెలంగాణలో కూడా ఈ రోజు కోర్టు సంచలన నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఆ 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏం కాబోతుంది? ఊసిపోతున్నారా, ఊడబీకేపోతున్నారా అనేది ఈరోజు తీవ్ర స్థాయికి చేరిపోయింది చర్చ. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు పడుతుంది. అనర్హత ఎమ్మెల్యేల వ్యవహారంలో స్పీకర్ చట్టబద్ధంగా ఉంటారనుకుంటున్నా. బెంగాల్లో స్పీకర్ చట్టాన్ని అతిక్రమించారు, అందుకే కోర్టు జోక్యం చేసుకుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు వేసింది. మన స్పీకర్ తెలివైన వారు, అన్ని గమనించే నిర్ణయం తీసుకుంటారు. హైకోర్టు జోక్యం దాకా తెచ్చుకోరు. కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. ఎవరైనా సొంత పార్టీ వాళ్ళు తిరస్కరిస్తారా? పార్టీ మారిన దొంగలని సొంత పార్టీ వాళ్ళు ఏ పార్టీ నుంచి వెళ్ళారో ఆ పార్టీ వాళ్ళు తిరస్కరిస్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కార్యకర్తలు లేరా తీసుకోవడానికి? ఈరోజు వాళ్లకు ఛాయిస్ లేదనుకుంటూ జీవన్ రెడ్డి మాస్ ఫైర్ అయ్యారు ప్రభుత్వం మీద. ఈరోజు పార్టీ కోసం ఎంతమంది పనిచేశారు, ఈరోజు కాంగ్రెస్ కోసం ఎంతమంది నిలబడ్డారు. మరి రేవంత్ రెడ్డి చేసే కార్యక్రమాలు కరెక్టా, ఇది పద్ధతా అనుకుని నిలదీసిండు ఎవరు? జీవన్ రెడ్డి. ఈరోజు స్పీకర్ గారు నియమ నిబంధనలతోటి ఉంటారు, ఈరోజు మంచి నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు పార్టీ మారిన దొంగలని వారిపైన వేటు వేసే వరకు ఆయన కూడా మంచి మంచి మార్గం నడుస్తారని నేను కూడా అనుకుంటున్నానని జీవన్ రెడ్డి గారు అనుకుంటున్నారు. ఎన్ని ఏం చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ వదలదు, అస్సలు వదలదంటే వదలదు. ఎట్టి పరిస్థితుల ఆ యొక్క పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల పనిని ఖతం పట్టాల. ఇద్దరు ఆడికి రాజీకి వచ్చేసి రాజీనామాకు సిద్ధమయ్యారు. మరి మిగతా మంది 8 వాళ్ళు ఎడిపోతారో చూద్దాం. ఏమంటారంటే వీళ్ళు కాంగ్రెస్ దగ్గర పోతే మేము బాధ్యతగా కండువా కప్పుకున్నామంటున్నారు, అదే విచారణ దగ్గర పోతే మేము బీఆర్ఎస్ పార్టీ సైడ్ ఉన్నామంటున్నారు. సో వాళ్ళని హక్కున చేర్చుకునే ప్రయత్నాలు అయితే లేవు.